ఇటీవల కాలంలో మన బుల్లితెరపై కనిపించే ఎంతోమంది నటీనటులు అలాగే యాంకర్లు పెళ్లి చేసుకుని అభిమానులకి పెళ్ళి అయిపోయాక ఆ విషయాన్ని తెలియజేస్తున్నారు. అయితే అభిమానులు ఇది మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదంటూ షాక్ అవుతూ, ఏదేనైతే ఏం మీరైతే పెళ్లి చేసుకున్నారు, మాకు ఎంతో సంతోషంగా ఉంది అంటూ కామెంట్లు చేస్తున్నారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎంతోమంది బుల్లితెర నటీనటులు పెళ్లిపీటలు ఎక్కేశారు. తాజాగా ఓ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. మరి అదేంటంటే, బుల్లితెరపై ఎన్నో షోస్లో తనకంటూ ఒక మంచి ఐడెంటిటీని సంపాదించుకుంది ఓ ప్రముఖ బుల్లితెర యాంకర్. అయితే ఆమె ఎన్నో వెండితెరపై సినిమాల్లో కూడా నటించింది. మరి ఇంతకీ ఆమె ఎవరో కాదండి, మన శ్రీముఖి. అయితే తాజాగా శ్రీముఖికి సంబంధించిన ఓ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. మరి అదేంటంటే, శ్రీముఖికి తల్లి అయిన లతశ్రీ గారు కూడా సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తన డాన్స్ చేస్తున్న వీడియోస్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే తాజాగా శ్రీముఖి తల్లిగారైన లతశ్రీ గారు ఓ వీడియోని తన అభిమానులతో షేర్ చేసుకున్నారు. మరి అదేంటంటే, శ్రీముఖి తల్లి తండ్రి ఇద్దరు కూడా ఓ పెళ్లి ఫంక్షన్లో కనిపిస్తూ ఉన్న ఆ వీడియోని అభిమానులతో షేర్ చేసుకున్నారు. అయితే మా కొత్త కోడలికి స్వాగతం అంటూ శ్రీముఖి తల్లి లతశ్రీ గారు క్యాప్షన్ ఇచ్చేస్తూ ఓ వీడియోని అభిమానులతో షేర్ చేసుకున్నారు. అయితే ఆ వీడియోలోని కొన్ని ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ని చూస్తున్న అభిమానులు అందరూ కూడా ఇది శ్రీముఖి పెళ్ళేనేమో అంటూ షాక్ అయిపోతున్నారు. మరి ఇంతకీ నిజమేంటంటే అది శ్రీముఖి పెళ్లి కాదండి, శ్రీముఖికి కజిన్ అయిన తన బ్రదర్కి పెళ్లి జరిగింది. మరి ఆ పెళ్లి ఫంక్షన్కి శ్రీముఖి తల్లిదండ్రులు ఇద్దరు కూడా హాజరైపోయారు. ఆ పెళ్లిలోని వీడియోస్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు వాళ్ళ ఫ్యామిలీ. అయితే ఈ విషయం తెలుసుకున్నాక శ్రీముఖి అభిమానులు శ్రీముఖి పెళ్లికి ఇంకా ఎప్పుడు అంటూ ఎంతో వెయిట్ చేస్తున్నారు. Thank you for watching. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and comment.